రాజకుమార్ సార్ గారిని కూడా వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం సార్. పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా పేరు పేరున ఒక్కొక్కరిగా Lakshman sir, Shankaraiah sir, Yellareddy sir, Jyotsna madam, అలాగే Jyothirani madam, Rajendra Prasad sir, Veeraswamy sir, P T sir, వీరందరూ కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా పిల్లల కరతాళ ధ్వనుల మధ్యన సవినయంగా వేడుకుంటున్నాము. తెలంగాణ భాష ఇది ప్రాచీన భాషగా వస్తున్నటువంటి సంస్కృతి మనది. ఎన్నో శతాబ్దాల నుంచి మనం ప్రాచీన హోదా కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మన తెలుగు భాషకి ప్రాచీన హోదా కూడా కేంద్ర ప్రభుత్వం. తెలంగాణ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత తెలుగు భాషా దినోత్సవాన్ని తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకోవడానికి అప్పటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రశేఖరరావు గారు కాళోజీ జయంతిని తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకోవాలని ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి తెలంగాణలో తెలంగాణ భాషా దినోత్సవాన్ని మహానుభావుడైనటువంటి కాళోజీ నారాయణరావు గారి జయంతిని పురస్కరించుకుని మనం ప్రతి సంవత్సరం జరుపుకున్నాము. మరి కాళోజీ నారాయణరావు గారి చిత్రపటానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు పూలమాల వేసి మహానుభావుల్ని జయంతి పురస్కారాలు ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. ఉపాధ్యాయులందరూ కూడా ఈ వేడుకలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
ఆశ్రమంలో పదవ తరగతి చదువుతున్నాను. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క నమస్కారాలు. ముందుగా అందరికీ తెలంగాణ భాష దినోత్సవ శుభాకాంక్షలు. కాళోజీ నారాయణరావు నూట పదవ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ భాష దినోత్సవంగా ప్రకటించింది. కాళోజీ సెప్టెంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల పద్నాలుగున జన్మించారు. ఈయన స్వాతంత్ర్య సమర యోధుడు మరియు తెలంగాణ ఉద్యమకారుడు. కాళోజీ నా గొడవ పేరుతో అనేక కవితలు రాశారు. పుట్టుక నీది, చావు నీది, బ్రతుకంతా దేశానిది అన్నారు కాళోజీ నారాయణరావు. కాళోజీ తెలంగాణ భాష యాస కోసం ఎంతగానో కృషి చేశారు. తెలంగాణ భాషలో ఎక్కువ ఆత్మీయత కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ నావారే అనే భాషన భావన కల్పి కనిపిస్తుంది. భాష యాసను ఎప్పటికీ మరవకూడదని, భాష గొప్పదనాన్ని తెలపాలని కోరుకుంటున్నాను.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు
Thanks.
మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు కాలేజీ జన్మదిన సందర్భమున మీ అందరికీ, పిల్లలందరికీ కూడా చేస్తున్నారు విషయం విధంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే కాళోజీ నారాయణరావు గారి యొక్క గొప్పతనం ఏంటి అంటే, తెలంగాణ ఒక విధంగా రావడానికి, ప్రత్యేక తెలంగాణ రావడానికి కాళోజీ నారాయణ నారాయణరావు ఒక ప్రధానమైనటువంటి భూమిక పోషించాడు. అతని యొక్క భాష ద్వారా, అతని యొక్క సాహిత్యం ద్వారా అతను ఈ యొక్క వి- విద్యార్థులను కానీ, అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అతను ఉద్యుక్తం చేయడంలో అతని పాత్ర అమోఘమైనటువంటిది. అతను ఒక కొటేషన్ కూడా చెప్పడం జరిగింది. ప్రాంతేతరులు మోసం చేస్తే ప్రాంతం దాటి వెళ్ళగొడతాం, ఒకవేళ ప్రాంతీయుడే కనుక మోసం చేస్తే ఈ ప్రాంతంలోనే పాతి పెడతామన్నాడు. అంటే అది తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు కనుక మోసం చేసినట్లయితే వాళ్ళని ఉపేక్షించే ప్రసక్తి లేదు అని చెప్పి చెప్పినటువంటి మహానుభావుడు. అతని యొక్క గొప్పతనాన్ని తలుసుకొని అతని యొక్క తెలంగాణ తీసుకురావడంలో అతని ప్రధానమైనటువంటి పాత్రను మనం చూసి గుర్తించి ప్రభుత్వం మనం ఒక ఈ రోజును ఏర్పాటు చేయడం జరిగింది.
అత్యధిక మంది మాట్లాడేటువంటి భాషలో
తెలంగాణ భాష మన ఎన్నో స్థానంలో తెలుసా, తెలుగు తెలుగు తక్కువ కాదు, మన దేశంలో రెండవ అత్యధికమైనటువంటి మాట్లాడే భాష హిందీ తర్వాత మన దేశంలో అత్యధిక భాష మాట్లాడేటువంటిది హిందీ. అత్యధిక మంది ప్రజల భాష మాట్లాడే భాష హిందీ. హిందీ తర్వాత రెండవ అత్యధిక భాష మాట్లాడేది మన తెలుగు. ఎందుకంటే మనకు రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ మనది. ఇదే కాకుండా తమిళనాడులో మాట్లాడుతుంటారు, కర్ణాటక బార్డర్లో మాట్లాడతారు, మహారాష్ట్ర బార్డర్లో మాట్లాడుతుంటారు. హర్యానా ఎన్టీ రామారావు ఉన్నప్పుడు హర్యానా రాష్ట్రంలో కూడా మనం రెండవ భాషగా హిందీ ఏ విధంగా అయితే ఎంచుకోవడం జరిగిందో అక్కడ హర్యానాలో రెండవ భాషగా తెలుగు భాష పెట్టడం జరిగింది. అందులో కూడా కొంతమంది తెలుగు మాట్లాడగలుగుతూ ఉంటారు. ఈ విధంగా మనము అత్యధిక మంది మాట్లాడేటువంటి భాష దేశంలో అలాంటి భాషను మనం నేర్చుకుందాం, అలాంటి భాషను ప్రోత్సహిస్తాం, అందులో ఉండేటువంటి సాహిత్యాన్ని మనము నేర్చుకుందాం.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
అమ్మా అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసు లోతుల్లో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాష జ్ఞానాన్ని సంపాదించు, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా.
స్వాతంత్ర సమరయోధుడు, ప్రజాకవి, పద్మవిభూషణుడు కాళోజీ నారాయణరావు గారు తెలంగాణ భాషను, యాసను విశ్వవ్యాప్తం చేయడానికి విశేషమైన కృషి చేశారు. పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిది నాడు అతని మన రాష్ట్రం కాదు, కర్ణాటక రాష్ట్రంలో జన్మించాడు. వారి తల్లిదండ్రులు వలసపై తెలంగాణలోని ప్రస్తుత హన్మకొండ జిల్లాలోని మడికొండకు వలస రావడం జరిగింది. ఒకే ఒక సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక. అంటే ఆ సిరాచుక్క ద్వారా రాయబడిన అంశాలు మన యొక్క మెదళ్లను ఆలోచించే విధంగా చేస్తాయి. అదేవిధంగా భాషతి ఇతి భాష, భాష అంటే మనం మాట్లాడేదాన్ని భాష అంటాం. భావ వ్యక్తీకరణకు ఉపయోగపడేది భాష. చిన్న భాష పెద్ద భాష అంటూ ఉండదు, భాషలన్నీ కూడా సమానమే. అందులో మాతృభాష చాలా గొప్పది. బడి పలుకుల భాష కాదు, పలుకు బడుల భాష నా తెలంగాణ భాష అని సగర్వంగా చెప్పిన వ్యక్తి కాళోజీ గారు.
ప్రపంచంలో ఏ ఇద్దరు చైనీయులు కలుసుకున్నా కానీ చైనా భాషలోనే మాట్లాడతారు. అంటే చైనా భాషలో మాట్లాడడం వాళ్ళు గర్వంగా భావిస్తారు. ఇద్దరు జపానీయులు కలుసుకుంటే జపాన్ భాషలోనే మాట్లాడతారు. ఇద్దరు ఆంగ్లేయులు కలుసుకుంటే ఆంగ్లంలో మాట్లాడతారు. ఇద్దరు ఇండియన్స్ కలుసుకుంటే వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడతారు. మన తెలుగులో మాట్లాడరు, మరాఠీలో మాట్లాడరు, అస్సాంలో మాట్లాడరు, ఒడియాలో మాట్లాడరు. అంటే ఇంగ్లీష్లో మాట్లాడడం గొప్పగా భావిస్తారు. అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంటూ సకిలించు ఆంధ్రుడా చావెందుకురా అని తెలంగాణ భాష గొప్పతనం చెప్పడానికి ప్రయత్నం చేసిన మహానుభావుడు కాళోజీ నారాయణరావు గారు. మరి కాళోజీని కాళోజీ నారాయణరావు గారు కాలన్న అని చాలా ఆప్యాయతతో ప్రేమతో పిలుస్తారు. మడికొండ అనే గ్రామం మా గ్రామానికి సమీపంలో ఉంటుంది. ఆయన పాద స్పర్శ చేత మా ప్రాంతం పవిత్రమైనందుకు నాకు చాలా గర్వంగా ఉంది, గర్వపడతాను.